ONGOLE నగర పరిధిలోని మామిడిపాలెం సర్వే నెంబర్ 113/2లో 2009లో 50 సెంట్ల భూమిని కొనుగోలు చేసి రిజిస్టర్ చేసుకుని పూర్తి హక్కులతో ఉన్నామని ఈదా భూలక్ష్మి తెలిపారు. నగరంలోని మామిడిపాలెం వారి హక్కుగల స్థలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. 2009లో బ్రాహ్మణుల వద్ద కొనుగోలు చేసుకున్న తర్వాత 2016లో ఒంగోలు మండల సర్వేయర్ ద్వారా సర్వే చేయించామని, తర్వాత 2025 ఏప్రిల్ నెలలో మరోసారి సర్వే చేయించి సర్వే రిపోర్టు ఆధారంగా మా భూమికి సంబంధించిన హద్దులను ఫెన్సింగ్ వేసుకున్నామని భూలక్ష్మి తెలిపారు. అయితే శనివారం సాయంత్రం కొంతమంది వ్యక్తులు మా స్థలంలో ప్రవేశించి మా హక్కుగల భూమిని మేము ఫెన్సింగ్ వేసుకున్న రాళ్లను మొత్తాన్ని తొలగించి మా భూమిని ఆక్రమించే ప్రయత్నం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఒంగోలు నగరంలో భూ కబ్జాలు ఎక్కువయ్యాయని, మరలా భూ కబ్జాదారులు ఒక్కొక్కటిగా వెలుగులోకి తీసుకువస్తూ కొంతమంది ఆక్రమించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, అందులో భాగంగానే మాకు పూర్తి హక్కులు కలిగిన భూమిని ధ్వంసం చేశారని జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారుల ద్వారా విచారణ చేయించి మాకు న్యాయం చేయాలని కోరారు. వెన్నపూస వెంకట శివారెడ్డి మాట్లాడుతూ, మా బంధువులకు చెందిన స్థలాన్ని మేము దగ్గరుండి ఒంగోలు మండల సర్వేయర్ వెంకటేశ్వర్ల ద్వారా సర్వే చేయించి గత నెల 4వ తేదీన సర్వే రిపోర్టు ఆధారంగా మా హద్దులకు సంబంధించిన ఫెన్సింగ్ వేయించి మాకు కాపలాదారుగా ఒక వ్యక్తిని పెట్టుకుని కాపలా ఉంచామని, అయినా కూడా కొందరు భూ ఆక్రమణదారులు అక్రమంగా మా స్థలంలోకి ప్రవేశించి ఫెన్సింగ్ ధ్వంసం చేసి భూమిని ఆక్రమించేందుకు ప్రయత్నం చేశారని జిల్లా ఎస్పీ వెంటనే జోక్యం చేసుకుని ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని శివారెడ్డి కోరారు.
ప్రభుత్వం
నా పేరు ఈదా భూలక్ష్మి.
నా పేరు డి బృందాదేవి.
మేము 2009లో ఇక్కడ 50 సెంట్ల భూమిని ఇద్దరం సమిష్టి మీద కొనుక్కున్నాము. 113/2 సర్వే నెంబరు. దీన్ని రిజిస్టర్ కూడా చేయించుకున్నాము. పట్టా భూమి ఇది పక్కా. దీన్ని కొంతమంది ఆక్రమించాలని ఇప్పుడు చూస్తున్నారు. మొత్తం మేము ఫినిషింగ్ అది వేయించుకున్నాము. కానీ కొంతమంది దుండగులు మొత్తం దీన్ని తొలగించేశారు నిన్న మధ్యాహ్నం. మాకు తెలియలేదు, నిన్న సాయంత్రం తెలుసుకున్నాము. జిల్లా అధికారులు మా భూమిని మాకు మళ్ళీ సర్వే చేయించి ఇప్పించాల్సిందిగా కోరుచున్నాం. ఒకసారి సర్వే చేయించాము. 2025 ఏప్రిల్లో సర్వే చేయించి పక్కాగా రాళ్ళు వేయించాము. సర్వేని పెట్టి కొలతలు వేయించి రాళ్ళు వేయించుకున్నాము. కానీ నిన్నటి రోజున మొత్తం ఫినిషింగ్ అంతా పీకేసి వాళ్ళు కబ్జాదారులు అందరూ వచ్చి ఆక్రమణ చేసేశారు. మాకు నిన్న సాయంత్రం తెలిసింది. న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఒంగోలు మండలం మామిడిపాలెం గ్రామం సర్వే నెంబర్ 113/2లో మా మిత్రులు ఇద్దరు ఇక్కడ స్థలం కొనుక్కున్నారు 2009లో. ఏ పేరుతో అంటే దుగ్గిరెడ్డి బృందాదేవి, ఈదా భూలక్ష్మి అనువారు 50 సెంట్ల భూమి కొనుక్కున్నారు. వారు కొంగర సుబ్బారావు గారి కుమారుడు శ్రీనివాసరావు, వాళ్ళ కుమార్తె రమాదేవి వారి వద్ద నుంచి రిజిస్టర్ పూర్వకంగా కొనుక్కొని వాళ్ళ స్వాధీన అనుభవంలో ఉంచుకున్నారు. అయితే 2016లో ఒకసారి సర్వే చేయించుకున్నారు. ఆ సర్వే రిపోర్టు కూడా ఉంది. తర్వాత మొన్న 9వ తేదీన 3వ తేదీ ఆ ప్రాంతాల్లో సర్వే చేయించుకొని 9వ తేదీ సర్వే రిపోర్టు కూడా తీసుకున్నారు. ఈలోపే ఇక్కడ చుట్టూ ఈ 50 సెంట్ల భూమిలో చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని ఒక కాపలాదారుని కూడా, దేవసాయం అనే కాపలాదారుని కూడా ఉంచుకున్నారు. ఎందుకంటే ఈ ఒంగోలులో ఎక్కువగా భూ కబ్జా జరుగుతుందని ఎక్కువగా పేపర్లో చూసి భయపడుతూ వారు ఇలా ఒక మనిషిని కాపలాదారుగా పెట్టుకున్నారు. అయినప్పటికీ నిన్న మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో దాదాపు 12 మంది 15 మంది దాకా వచ్చి ఈ ఇక్కడ ఉన్న వీటన్నిటిని తొలగించి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడున్న పోల్స్ని అన్నింటినీ ధ్వంసం చేసి వారే మా భూమి ఆక్రమణ చేశారని పత్రికా ప్రకటన ఇవ్వటం శోచనీయం. చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మేము తీసుకెళ్తాం. అయితే ఇక్కడ స్థానికంగా మనకి మేజిస్ట్రేట్ అయినటువంటి మన తమీమ్ అన్సారీ మేడం గారికి, కలెక్టర్ ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎస్పీ దామోదరం గారికి మేము విన్నవించుకుంటున్న ఈ విన్నపం, సార్ మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది మాకు సర్వే వెంకటేశ్వర గారు ఇచ్చిన రిపోర్టు మొత్తం సర్వే చేయించి, రోవర్తో సర్వే చేయించి చక్కగా వారి దగ్గరుండి నాలుగు వైపుల హద్దులు చూపించిన తర్వాతే మేము ఇదంతా బాగు చేసుకొని ఈ చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నాం. అయితే దయచేసి మన కలెక్టర్ గారు ఇక్కడ మా స్థలాన్ని పరిశీలింపజేసి మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా పరిశీలించి మళ్ళీ మా భూమి మాకు చెందేటట్టుగా నాలుగు వైపుల హద్దులు చూపించి మాకు హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుతున్నాం.